తాజా వంటలు ఛానల్కి స్వాగతం. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేను వాక్కాయతో పులిహోర చేస్తున్నానండి. వాక్కాయతో పులిహోర ఎలా చేయాలి ఏంటి అంత వివరంగా చూపిస్తాను. ఒక గ్లాసు బియ్యం, ఒక కప్పు వాక్కాయలు, పచ్చిశనగపప్పు ఒక టీ స్పూను ఒక గిన్నెలో వేసుకుని, రైస్ ఉడికేటప్పటికి శనగపప్పు నానుతుంది. వాక్కాయలు కూడా ఇలా కట్ చేసుకుని లోపల పప్పు ఉంటుందండి, పప్పు అంతా తీసేసుకుని శుభ్రం చేసుకోవాలి. ఇప్పుడు పులిహోర విధి విధానం అంతా మీకు చూపిస్తాను. మరి ఆలస్యం ఎందుకండి, వీడియో చూసేద్దామా?
Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మినండి.
బియ్యం 2 సార్లు కడిగేసుకుని గ్లాస్ బియ్యానికి గ్లాసున్నర వాటర్ పోయాలి. పులిహోర కదండి, ఎక్కువ వాటర్ పోయకూడదు. రెండొంతులు మామూలు రైస్లో అంత పోసేయకూడదు. పులిహోర కొంత బిరుసుగా ఉంటే బాగుంటుంది కదా. గ్లాసున్నర వాటర్ పోసేసుకుని కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టి రెండే రెండు విజిల్ రానివ్వాలి. వాక్కాయలన్నీ కడిగి శుభ్రం చేసుకునండి. కాయ 4 ముక్కలు కింద చేసి లోపల పప్పు ఉంటుంది, పప్పు అంతా ఒక చాకుతోటి తీసేసుకోవాలి. ఈ వాక్కాయలో ఏమాత్రం మీకు పప్పు ఉన్నా చేదు వచ్చేస్తుందండి. పప్పు అంతా చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. ఈ వాక్కాయలు శుభ్రం చేసినవన్నీ మిక్సీ గిన్నెలు వేసేసుకున్నాను. చిన్న అల్లం ముక్క ఈ రకంగా ముక్కలు చేసుకోవాలి. కొద్దిగా ఒక పావు టీ స్పూను ఆవాలు, ఆవ పెట్టిన పులిహోర బాగుంటుంది. ఇది మిక్సీ పెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఈ రకంగా మిక్సీ పెట్టేసుకోవాలి. వాక్కాయ, అల్లం ముక్క, కొద్దిగా ఆవాలు, కొంచెం అల్లం ఆవాలు అవి కొద్ది కొద్దిగానే కదా మిక్సీలో అంతగా నలగవండి. అందుకని వాక్కాయలతో పాటు మిక్సీ పెట్టేసాను. ఈ రకం పెట్టుకోవాలి పేస్ట్ లాగా, పక్కన పెట్టేసుకోవాలి. రైస్ అయిపోయిందండి. ఇది ఒక గిన్నెలో తీసేసుకుని చల్లారి పెట్టుకోవాలి. అలా కుక్కర్లోనే ఉంచేస్తే మరి బీసిపోయినట్టు అయిపోతుంది కదా. ఇలా పొడి పొడిలాడితే ఇలా ఉండాలి. చల్లారేటప్పటికి ఇంకా సరిపోతుంది పదును. స్టవ్ మీద ఒక పాత్ర పెట్టుకునండి. అది వేడి ఎక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ ఎక్కువైనా బాగోదండి పులిహోరకి. అది వేడెక్కిన తర్వాత వేరుశనగ గుళ్ళు వేసుకోవాలి. వేరుశనగ గుళ్ళు వేగిపోయిన తర్వాత ఇవ్వండి వేగిపోయింది.
వేగిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకో. వేరుశనగలు తీసాక జీడిపప్పు వేసుకోవాలండి కొద్దిగా. ఇక్కడ కొంచెం దోరగా వేగిన తర్వాత తీసేయాలి. చూసారా, ఇవి కూడా ఇలా అయితే సరిపోతుంది. శనగపప్పు నానబెట్టి ఉంచాను కదండి, అది వాటర్ ఉంచేసుకుని 2 సార్లు కడిగేసుకుని ఇందులో వేసేసుకోవాలి. అది వేగుతూ ఉండగానే కొద్దిగా మినపప్పు, కొద్దిగా ఆవాలు ఎక్కువ వేయకూడదు, కొద్దిగా జీలకర్ర వేగుతూ ఉండగానే కొద్దిగా కరివేపాకు, ఎండుమిరపకాయలు 4 ముక్కలు చేసేసుకోవాలి. అవి వేగిపోయిన తర్వాత ఒక 5-6 పచ్చిమిరపకాయలు ఈ రకంగా సీరికలు చేసేసుకోవాలి. తాలింపులోనే ఒక స్పూను పసుపు వేసుకోవాలండి. తాలింపులో వేస్తే మీకు పులిహోర కలర్ వస్తుంది. ఇప్పుడు వాక్కాయ ఇది మిక్సీ పెట్టాం కదా, ఈ పేస్ట్ అంతా ఇందులో వేసేసుకో. ఒక టీ స్పూన్ సాల్ట్. ఇందులో రాళ్ళు ఉప్పు వేయకూడదండి, కరగదు, ఎక్కువసేపు మగ్గక్కర్లేదు కదా. సాల్ట్ వేసుకోవాలి ఒక టీ స్పూన్. ఒకసారి నూనెలో ఇలా మగ్గనిద్దామండి. చూడండి, పులిహోరకి వాక్కాయ గొజ్జంతా మగ్గిపోయింది. చూడండి, గిన్నెకి ఇలాగ అంటుకుంటుంది కదా, ఇలా దగ్గరికన్నా వచ్చేసి నూనె వేరు పడిపోవాలి. చూడండి, ఈ రకంగా మగ్గిపోవాలి. ఇప్పుడు రైస్లో వేసేసుకుందామండి పేస్ట్. వేరుశనగ గుళ్ళు జీడిపప్పు వేపించి పక్కన పెట్టాను కదా, అవి కూడా ఈ రైస్లో వేసేసుకుని, ఈ ఉడకబెట్టిన పేస్ట్ కూడా ఇందులో వేసేసుకుని అంతా కలిపేసుకోవాలి. మొత్తానికి రైస్కి అంతా పట్టిలా కలిపేసుకుని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేద్దండి. పులిహోర వేడి చల్లారుతుంది కదా, వేడి చల్లారేగానే మనకి టేస్ట్ బాగుంటుంది. మీలో ఎంతమందికి తెలుసండి వాక్కాయతో పులిహోర చేయొచ్చని? అత్తమానం మామిడికాయతోని చింతపండుతోని నిమ్మకాయతోని కాదండి, ఇలా కూడా చేసుకోవచ్చు. మనకు వాక్కాయలు ఈ సీజన్లో దొరుకుతాయి. వాక్కాయతో చాలా వెరైటీలు చేసుకోవచ్చు. వాక్కాయ అసలు ఆరోగ్యానికి చాలా మంచిది, చాలా చాలా బాగుంటుందండి. వాక్కాయ పులిహోర రెడీ అయిపోయింది.
సమానంగా కలిపేసుకుని పక్కన పెట్టి ఉంచేద్దాం. చల్లారిన తర్వాత అప్పుడు వాక్కాయ పులిహోర రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో, చాలా చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా చాలా టేస్ట్ బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేస్తారా? మీకు నచ్చిందండి వాక్కాయ పులిహోర మజాకా. ఈ టేస్ట్ అసలు మాటల్లో చెప్పగలమా? తింటేనే కదండి తెలిసేది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి తిని నాకు కామెంట్లో పెట్టండి ఎలా ఉందో. Like and share, subscribe. Thank you.